జై శ్రీరామ్, జై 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 జగనన్న. అన్న, నేను గుంటూరు జిల్లా తెనాలి మండలం గీతాంజలి తాలూకా హస్బెండ్ని. నా ఇద్దరు పిల్లలు. మీరు చేసిన సహాయం నేను ఎప్పటికీ మర్చిపోలేను. మేము చేసిన సహాయానికి ఎప్పటికీ మర్చిపోలేను. మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అవ్వాలి. మనసుకి ఎంత గాయమైనా, దేహానికి ఎంత గాయమైనా, మనసుకి ఎంత గాయమైనా చిరునవ్వుతో బతకాలని మిమ్మల్ని చూసి నేర్చుకుంటున్నాము. ఇంత దాకా తీసుకొచ్చిన మా భార్గవ్ అన్నకి కృతజ్ఞతలు. ఇంకా నా పిల్లలకి కాస్త అండదండగా ఉండాలని కోరుకుంటున్నానన్న. తప్పకుండా మీరు మాకు సహాయం చేశారు, చాలా పెద్ద సహాయం చేశారు. ఇంకా అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జగన్. మీరు నెక్స్ట్ సీఎం మీరే సార్. నమస్కారం అండి.
అమ్మా, ఇక్కడ ఫ్రంట్లో పింక్ డ్రెస్లో ఉన్నారమ్మా.
Thank you Prasad.
చెప్పండి సార్.
ప్రసాద్ కదా, ప్రసాద్ కదా పేరు, ఏ పేరు?
సార్ గొల్తి బాలచందర్ సార్.
అన్న బాలచందర్ అన్న,
బాలచందర్. బాలచందర్, thank you Balachander.
Balachandar అన్న.
అన్ని రకాలుగా నీ కుటుంబానికి 100% తోడుగా ఉండే కార్యక్రమం ఎప్పటికే జరుగుతుంది బాల.
సంతోష్.
కీప్ ఎప్పుడు మనసులో పెట్టుకో, అన్ని రకాలుగా ఉంది.
ధన్యవాదాలు సార్. పాదం
భార్గవ్ కూడా వెరీ ఫేర్గా కూడా చెప్పినాను, అన్ని రకాలుగా హ్యాండ్ హోల్డింగ్ చేస్తాను.
తప్ప ఒక్కసారి పిల్లలు ఒక్క మాట.
జై జగన్. మాయా. జై జగన్. జై జగన్. అన్న,
అటు సైడ్ ఇవ్వండి మైక్ ప్లీజ్.
అన్న, అన్న, నా పేరు హెప్సిబా బ్యూలా, అసోసియేట్ ప్రొఫెసర్ ఇన్ ఫార్మసీగా వర్క్ చేస్తున్నాను. అన్న, మిమ్మల్ని తలవని రోజు, మీ గురించి మాట్లాడని రోజు, మీ గురించి రాయని రోజు లేదు. మా గురించి, మా ఫ్యామిలీ మెంబర్స్ గురించి అన్న మర్చిపోయామమ్మ, కానీ మీ గురించి తలచుకుంటే ఒక్క రోజు కూడా లేదు. You have become more than a family for us అన్న. ఎందుకంటే you are such a inspiration for us. ఎంత గొప్ప ఇన్స్పిరేషన్ అంటే ఒక అబ్రహాం లింకన్ గురించి, ఒక మహాత్మా గాంధీ గురించి, అంబేద్కర్ గారి గురించి మేము పుస్తకాల్లో చదువుకున్నాం, కానీ మాకు లైవ్ ఎగ్జాంపుల్గా మీరున్నారు అన్న. మీ లైఫ్ జర్నీ ఒకసారి మాకు చెప్పండి ప్లీజ్. మీరు ఢిల్లీ పీఠాన్ని ఆ రోజు పవర్లో ఉన్న సోనియా గాంధీని ఎదిరించి బయటకు వచ్చి ఈరోజు at the age of 36 ఈ 10-14 ఏళ్లలో మీ లైఫ్ జర్నీ అంతా మేము మా కళ్ళారా చూస్తూ ఉన్నాం అన్న. You such a big inspiration అన్న. మీరు మాకు మీ లైఫ్ ఎక్స్పీరియన్స్ కొంచెం షేర్ చేసుకోండి ప్లీజ్. ఈ యూత్ అందరికీ మీరు ఇచ్చే మెసేజ్ కావాలి అన్న. You are such a big inspiration for us. We would love to die for you and we want to see us the permanent CM of AP if you would like to. ఇంకా ఎదుగుతానంటే that is yours. This is Hepsiba Beulah అన్న, pharmacy associate professor. Thank you so much.
అన్నా.